మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజైతే మండే అనమాట. మిద్దె తోటనైతే అంతా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకుని వాటర్ అయితే పోసుకోవాలి. మబ్బుగా ఉంది కానీ మబ్బుగా ఉంది కానీ నేను వదిలేసాను అనుకోండి, ఇంకా వాననైతే రాదనమాట. నాకు అది బాగా ఎక్స్పీరియన్స్. ఎక్కడిదక్కడే కుప్ప చేసుకున్నాను అనమాట. అంత ఒకే దగ్గర కూడిస్తే గాలి వచ్చింది అనుకోండి చాలా టైం పడుతుంది. అందుకని అక్కడ ఒక కుప్ప చేశాను, అక్కడ ఒక చిన్న కుప్ప చేశాను, అదిగోండి అక్కడ ఒక కుప్ప చేశాను. ఇలా ఊడ్చుకున్నటువంటి వీటిని ఎత్తేసుకొని మనము ఏదైనా ఒక కంటైనర్లో వేసుకున్నాం అనుకోండి, మొక్కలు అయితే మంచిగా ఎదుగుతాయి. లేదంటే కిచెన్ కాంపోస్ట్ అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ మొక్కలలో ఏవైతే కుండీలు ఖాళీగా ఉన్నాయో ఆ కుండీలనే వేసుకోవచ్చు. తర్వాత నేను తోటకూర తెంపుకుందామా అని ఆలోచిస్తున్నాను. తెంపాలా లేదంటే మన ఇంట్లో ఉన్నది వాడేసేయాలా అని ఆలోచిస్తున్నాను. ఎందుకంటే ఎండకు కొంచెం వడిలిపోయినట్టుగా ఉంది, కొంచెం వాటర్ వేసుకుందాము. ఏంటంటే ఆకు వడిపోయినట్టుగా ఉంటే అంత టేస్ట్ కూడా ఉండదు అనమాట. ఇదిగోండి ఇంకొక వంగ మొక్క కూడా ఉంది. ఇదిగోండి తోటకూర చూడు ఎంత ముద్దుగా ఉందో. రేపు తెంపేసుకొని తోటకూరని మనము రేపు మంచిగా తోటకూరతో పరోటాలు చేసుకుందాము. చూపిస్తాను ఆ తోటకూర పరోటాలు కూడా ఎలా చేస్తామనేది రేపు రెసిపీ చూపిస్తాను. ఈరోజైతే తోటకూరతో మన తోటలో వచ్చిన తోటకూరతో లివర్ కర్రీని అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఈ మధ్య బాగా వైరల్ అవుతుంది కదా తోటకూరతో లివర్ కర్రీ, అదైతే చేద్దాం అనుకున్నాను. ఇదైతే ఎత్తేసుకుందాము, వాన వచ్చేలాగా ఉంది. ఫ్రెండ్స్ ఇదిగోండి ఫైనల్గా అయితే ఇలా ఉంది మన డ్రాగన్ ఫ్రూట్. ఈరోజు సాయంత్రం వరకు కానీ రేపు కానీ ఫ్లవర్ అయితే విచ్చుకుంటుంది. ఇదిగోండి ఒకసారి అయితే మొత్తానికైతే మన మిద్దె తోట ఎలా ఉంది క్లీన్ చేసుకున్న తర్వాత నేను చూపిస్తాను రండి. ఇదిగోండి ఫ్లోర్ అంతా క్లీన్ చేయడం అయితే అయిపోయింది. ఇదిగోండి వారంలో రెండుసార్లు ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకో నీట్గా ఉంటుంది. ఆ బకెట్లలో అన్ని వాటర్ అనమాట మొక్కలు పోయడానికి. ప్రతి కుండి కింద బాస్కెట్లు ఇక్కడ కొన్ని తీసేసిన పెట్టేసుకొచ్చుకుందాము. ఇదిగోండి ఇక్కడ కూడా అన్నీ ఊడ్చేసాను. ఇవైతే మనము మట్టి నింపేసుకుని మొక్కలు పెట్టుకోవాలి. రోజు అనుకుంటున్నాను, అసలు కుదరట్లేదు. ఇవన్నీ ఊడ్చేటప్పుడు నేను ఏం చేశానంటే ఈ ఒక కుండీల కిందకి వెళ్ళి బాక్సులు తీసేస్తాను, ఊడవడానికి ఫ్రీగా ఉంటుంది అనేసి. ఇలా పెట్టేసుకుంటే నీట్గా ఉంటుంది. ఎక్కడ డౌన్లో ఉంది అక్కడ వాటర్ వస్తే ఇలా చూసుకుని పెట్టేసుకోవాలి. ఇదిగోండి మనం మొన్న కొన్ని తులసి మొక్కలు పెట్టుకున్నాం కదా, ఇదిగోండి దీంట్లో మంచిగా ఏనుకుంది. ఇదిగోండి ఇది కూడా ఏనుకుంది. ఒక మూడు నాలుగు పెట్టిన తోటకూరనైతే మంచిగా ఉంది. ఇదిగోండి మనకి తెల్లగల్జేరు ఇంత మంచిగా ఉంది. ఇది మనకి కిడ్నీస్లో స్టోన్స్ రాకుండా ఉపయోగపడుతుంది. డయాలసిస్ కూడా అవసరం లేకుండా ఉంటుందండి దీని యొక్క ప్రయోజనాలు. నేను మొన్న చూసి షాక్ అయ్యాను. మన తోటలోనే చాలా ఔషధ గుణాలు ఉన్నటువంటి మొక్కలు అయితే ఉన్నాయి. ఇదిగోండి ఇవన్నీ ఆకుకూరలు కూడా మంచి ఔషధ గుణాలే. ఇది వచ్చేసి తెల్ల గలిజేరు అంటారు, ఎర్ర గలిజేరు అంటారు, దాంతోపాటు ఏంటి పునర్నవ అంటారు, ఇంకేదో పేరు కూడా అన్నారు. తర్వాత ఇదిగోండి నల్లేరు మొక్క, నడవలేని వాళ్ళని కూడా నడక నేర్పించేటువంటి గుణం ఉన్నటువంటి ఇది మొక్కకి.
తర్వాత మునగ చెట్టు, సీతాఫలాలు అయితే మొన్న ఒక ఆంటీ దగ్గర చూసి షాక్ అయ్యాను. మనకైతే మస్తు వస్తుంది పూత, మస్తుగా రాలిపోతుంది. ఇదిగోండి మునగ చెట్టు, మునగ చెట్టులో కూడా చాలా ఔషధ గుణాలు ఉంటాయి. తోటకూర తెంపుకపోవాలనిపిస్తుంది ఒక్కోసారి, అబ్బా వద్దు అనిపిస్తుంది. ఇదిగోండి తీగలు అయితే టైట్గా చేసి కట్టుకుంటే మనకు వీటికి వాటర్ ఏంటి, మనకి తీగలు మంచిగా వచ్చినప్పుడు కట్టుకొనుకుంటుంది. వాటర్ అయితే పోసుకుందాం. ఈరోజు అయితే ఎండ మస్తుంది, మొక్కలు అయితే అన్నీ వరలిపోయినట్టు అయిపోయినాయి. చూడండి మొక్కలు ఎంతో ఘోరంగా అయిపోయినాయి. ఈ అంజీర్ మొక్కలు చూసినా అయితే ఈజీగా తెలిసిపోతుంది. నీళ్ళు జరడంత తక్కువైందంటే దాహం దాహం అని చెప్పి నాకు కూడా అట్లే ఉంది పరిస్థితి, దాహం దాహంగా ఉంది. వాన వస్తుంది కదా, చెట్లకు పూలు తెంపుకొని పోవచ్చు, వాననే నీళ్ళు పోస్తుంది అనుకున్నాను. వాన కూడా అనుకుంది, ఓయ్ నువ్వు పని తప్పించుకుంటాను ఎట్లా అనుకుంటావు, నీ పని నీదే అనుకుని మొక్కలకైతే వాటర్ పోస్తుంది. ఇదిగో నీ మొక్క అటు సైడ్ ఉండే నూరు వరహాల మొక్క గాలికి పడిపోయిందని మళ్ళీ ఇటు పెట్టేశాను. పెద్దగా హైట్ ఎక్కువ ఉన్న మొక్కలు ఏంటంటే పడిపోకుండా చెక్ చూసుకొని పెట్టుకోవాలన్నమాట. కాస్త ఇప్పుడు ఇక్కడ గోడలు ఉన్నాయి కదా, ఎంత గాలి వచ్చినా ఈ మొక్కలు అయితే ఇటు పడిపోవన్నమాట. గాలి వస్తే అది సపోర్ట్ ఉంటుంది కదా పక్కనే, అలా చెక్ చేసుకొని పెట్టుకోవాలి మొక్కలు. ఇలా మొక్కలన్నింటికైతే వాటర్ ఇచ్చుకున్నా. వాటర్ ఇచ్చుకున్న ప్రతిసారి మన కోడి పాపలు అయితే బాగా గుర్తొస్తున్నాయి. ఇక్కడ ఉంటుండే కదా, నేను దానికి ఫోన్ ఫుడ్ పెట్టకపోతే కోపంగా వస్తుంది నా దగ్గరికి, నువ్వు నాకు ఫుడ్ పెట్టావా అని. మనుషులకైనా మనము ఎంత చేసినా విలువ తెలియదు, కానీ జంతువులకి పక్షులకి మనం వాటికి కాస్త ప్రేమ చూపిస్తే అవి ఉన్నన్ని రోజులు మనతో హ్యాపీగా ఉంటాయి. ఇలా వాటర్ అయితే పోసుకుందాం. గుడ్ మార్నింగ్ అండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఫస్ట్ డ్రాగన్ ఫ్లవర్ అనమాట ఈ సంవత్సరంలో. ఇది మనకి మూడో ఖాతా మన డ్రాగన్ మొక్క. ఎంత మంచిగా వచ్చిందో చూడండి. నేను ఈవినింగ్ చూద్దాం అనుకున్నాను, నేను ఫంక్షన్కి వెళ్ళేసి వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇప్పుడు పైకి వచ్చేసరికి ఎందుకో ఇట్లా సడన్గా చూశాను, మంచిగా వచ్చింది. పైనకి వెళ్ళి చూపిస్తాను. ఇలా మన తోటలో డ్రాగన్ ఫ్రూట్ వస్తే ఆ యొక్క సంతోషమే వేరు కదా. ఇది మన దగ్గర మొక్క కాదు, కానీ మన క్లైమేట్లో కూడా పెంచుకుంటున్నాం. చూసారా, యాపిల్ మొక్కలు కూడా మన తోటలో వస్తున్నాయి అనమాట. మన తోట అంటే మన తోట అని కాదు, మన మన క్లైమేట్లో కూడా పెరుగుతున్నాయి. నేను మొన్న ఒక మిద్దె తోటలో చూశాను, అదేంటి పట్నంలో పల్లెటూరు పీనాక పద్మ ఆ ఆంటీ మిద్దె తోటని చూసే నేను ఇన్స్పైర్ అయ్యి మన మిద్దె తోటనైతే స్టార్ట్ చేశాను. అసలు అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నటువంటి మొక్కలు పెంచితే ఆ యొక్క తృప్తి వేరుగా ఉంటుంది. That organic flowers వస్తూ ఆర్గానిక్ పండ్లను తింటూ ఆ యొక్క తృప్తి వేరు. ఆరోగ్యాన్ని చాలా వరకు మనం కాపాడుకున్న వాళ్ళ మొత్తం. పైకి వెళ్ళి చూపిస్తాను రండి.
ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. ఈరోజు ఏంటంటే నేను మొక్కలకి ఒక మంచి హెల్దీ డ్రింక్, దాంతోపాటు ఇది ఒక పెస్టిసైడ్ అని చెప్పొచ్చు. మన తోటలో వచ్చేటువంటి పెస్టులు అన్ని కూడా కంట్రోల్ చేయడానికి చాలా బాగా పనిచేస్తుంది. అదేంటో కాదు, వేపాకు. ఇది వేపాకు కషాయం చేస్తుంది. జనరల్గా మనము నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తూ ఉంటాం కదా, నీమ్ ఆయిల్ తో పాటు ఈ యొక్క వేపాకు కషాయం ఇచ్చామనుకోండి, మొక్కల్లో పెస్ట్ రాకుండా ఉంటుంది, వచ్చిన పెస్ట్ కూడా పోతుంది అనమాట. దానికోసం నేను వేపాకు తీసుకొని దాంట్లో ఒక మూడు అంటే మూడు పచ్చిమిరపకాయలు వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టేసుకొని డైల్యూట్ చేసుకొని మొక్కలకు స్ప్రే చేసుకుందాము. అది అయితే ఇది మొక్కలకు స్ప్రే చేసేటప్పుడు అయితే సూర్యోదయానికంటే ముందు కానీ లేదంటే సూర్యాస్తమయం తర్వాత కానీ మాత్రమే చేసుకోవాలి. బాగా డైల్యూట్ చేసుకోవాలి, లేదు అంటే మొక్కలు అంటే చనిపోయే ఛాన్సెస్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మనము ఇది ఎండాకాలం కదా, మార్నింగ్ ఇప్పుడు eight o'clock seven o'clock ఇచ్చామనుకోండి మొక్కలు అయితే చచ్చిపోతాయి, గుర్తుపెట్టుకోండి. నీమ్ ఆయిల్ కానీ వేపాకు కషాయం చాలా కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంటుంది కదా, కాబట్టి వీటిని అయితే సిక్స్ ఓ క్లాక్ లోపల కొట్టేయడం అయిపోవాలి మార్నింగ్, లేదంటే ఈవినింగ్ ఫైవ్ తర్వాత సూర్యుడు వెళ్ళిపోతాడు కదా, ఆ టైంలో అయినా కొట్టాలి, గుర్తుపెట్టుకోండి. దీన్ని మొత్తాన్ని నేను ఒక ట్వంటీ లీటర్స్ బకెట్లో డైల్యూట్ చేసుకొని ఫిల్టర్ చేసుకొని మొక్కలకైతే స్ప్రే చేసుకుంటాను. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుంటాను. మిత్రమా అందరికీ కూడా శుభోదయం అండి. ఈ రోజైతే ఒక మంచి మొక్కలకు కావాల్సిన రెమెడీతో వచ్చాను. ఏంటంటే మొక్కల్లో వచ్చేటువంటి పెస్ట్ కంట్రోల్ కి ఇది ఒక బెస్ట్ ఔషధం అని చెప్పొచ్చు. అదేంటో కాదు, వేపాకు. వేపాకు అండ్ పచ్చిమిర్చి, ఈ రెండింటితో వేపాకు కషాయం అయితే తయారు చేస్తున్నాను. దీన్ని వేపాకు కషాయం అంటారు, ఏమంటారు పేరు, కానీ వేపాకు పచ్చిమిర్చి అయితే తయారు చేస్తుంది. దీన్ని మిక్సీ పట్టేసుకొని ఫిల్టర్ చేసుకొని పైకి తీసుకెళ్లి మొక్కలకైతే స్ప్రే చేసుకుందాం. ఫస్ట్ అయితే దీన్ని మిక్సీ పట్టుకుందాం. బరకగానైతే మిక్సీ అయింది. ఈ విధంగా బరకగా మిక్సీ అయిపోయిన తర్వాత ఇంకొక పని ఏం చేయాలంటే దీనిలో కొంచెం వాటర్ పోసినా మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవచ్చు, లేదంటే నా దగ్గర కొంచెం పుల్లటి మజ్జిగ ఉందన్నమాట. ఈ యొక్క పుల్లటి మజ్జిగ వేసేసి మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఈ యొక్క పుల్లటి మజ్జిగ వల్ల ఉపయోగం ఏంటంటే మన తోటలో ఇప్పుడు పూత మీద ఉంది మన మిద్దె తోట మొత్తం ఏంటి టమాటా కావచ్చు, లేదంటే సపోటా కావచ్చు. తర్వాత మొన్ననే మనము వంకాయ మొక్కలు, టమాటా మొక్కలు, పచ్చిమిర్చి మొక్కలు ఇవన్నీ పెట్టి మంచి ఇంకో వారం పదిలో పూత వస్తుంది. ఆ పూత వచ్చిన పూత రాలిపోకుండా ప్రతి పూత కాయగా కన్వర్ట్ అవ్వడానికి ఈ యొక్క పుల్లటి మజ్జిగ పనిచేస్తుంది. దీన్నైతే మిక్సీ పట్టేసుకొని ఫిల్టర్ చేసుకుందాం. తర్వాత అయితే దీన్ని మంచిగా ఫిల్టర్ చేసుకుంటున్నాను. ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఆ యొక్క సన్న సన్నగా ఉండేటువంటి నలకలు ఉంటాయి కదా, అవి దాంట్లోకి వెళ్ళిపోకుండా ఉంటాయి. అందుకోసం అన్నమాట ఫిల్టర్ చేయడం. తర్వాత మళ్ళీ మనం మిద్దె తోటలోకి వెళ్ళాక మళ్ళీ వాటర్లో డైల్యూట్ చేసుకున్నాక మళ్ళీ ఒకసారి ఫిల్టర్ చేసుకుందాం. ఒకవేళ ఇది దిగలేదు అనుకోండి, టైం పడుతుంది. పైన మన పెద్ద ఫిల్టర్ ఉంది కదా, పెద్ద టీజాలి వాటర్ ఫిల్టర్ చేసుకుని దాంతో చేసేసుకుందాం. దీంట్లో కొంచెం వాటర్ పోసుకొని ఇదైతే మంచి ఔషధం అన్నమాట. దీన్ని అయితే మొక్కలకి స్ప్రే చేసుకుందాం. పైకి తీసుకెళ్ళి పైనకి వెళ్ళాక ఫిల్టర్ చేసుకుందాం. తర్వాత ఈరోజు నేను మొక్కలకి ఏంటంటే మొన్న మిల్లెట్స్తో చేసినట్టు దోశ చేద్దామని పిండి నానబెట్టాను, కానీ మిగిలిపోయింది అనమాట ఆ దోశ. నేను ఇడ్లీ కోసం అని చట్నీ చేశాను. ఆ యొక్క చట్నీ ఈ రెండింటిని కూడా మొక్కలకు డైల్యూట్ చేసుకొని ఇచ్చుకుందాము. పర్మెంటెడ్ అయినటువంటి ఇడ్లీ పిండి, దోశ పిండి అయితే మొక్కలకు చాలా పనిచేస్తుంది. మొక్కలు అయితే చాలా హెల్తీగా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడైతే పైకి మనము ఇవి రెండు తీసుకెళ్ళిపోదాము. ఒకటేమో మొక్కలు వేయడానికి, ఇంకొకటేమో మొక్కలకి స్ప్రే చేయడానికి. మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఇదిగోండి, మన దగ్గర ఉన్నటువంటి వేస్ట్ బాటిల్స్ ఉంటాయి కదా, వాటికైతే మంచి నీట్ గా పెయింటింగ్ అయితే కొన్నింటికి వేసాను నైట్. ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట, వాటికి కూడా పెయింట్ వేసామని అయితే తీసి పెట్టాను. పెయింట్ వేయడం వల్ల ఏంటంటే చూడడానికి మనకి అందంగా కనిపిస్తుంది అనమాట. ఇదిగోండి, ఆల్రెడీ ఇక్కడ పెయింట్ వేసేసి కూడా వాటి ప్లేస్ వాటిని షిఫ్ట్ చేసేసాను. ఇదిగోండి, ఇక్కడ ఉన్నటువంటి హ్యాంగింగ్ పార్ట్స్ ఉన్నాయి కదా, ఇదిగోండి గోధుమలు పురుగు వచ్చింది. నేను బకెట్లో పోసి పెట్టే కోడి పిల్లకి ఇష్టమని మర్చిపోయి క్యాప్ సరిగా పెట్టలేనట్టున్నా వర్షానికి మొత్తం అంతా తడిచిపోయి. ఇదిగోండి పావురాలు కూడా వచ్చినాయి అనమాట వాటికి తోడుగా. ఇదిగోండి మనం హ్యాంగింగ్ చేసినటువంటి పార్ట్స్ ఉన్నాయి కదా, వాటి అన్నింటికి కూడా మంచిగా నిన్న పెయింట్ వేసుకున్నాను, చూసారా. అదేవిధంగా మిగిలిన వాటి కూడా పెయింట్ వేసుకుని ఇలా నీట్గా వేసి పెట్టేసుకుందాము. దీని మామూలు పీరియాడిక్ టేబుల్ చదవమని చెప్పాను. ఇక్కడ కోడి పిల్లలతో ఆడుకోవడం కోసం వస్తున్నారు. అబ్బాబ్బా, ఏ గుడ్డ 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 చెప్పే మాట వింటలేదు. ఏం ఉడిపోడు చెప్తే వింటలేదు కదా, ఒకసారి పడి పని చెయ్యి. ఎంత మంచిది అది చూడవి.
మట్టి కాదు అట్లా.
నీది కురుకొస్తే జాగ్రత్త అబ్బా. ఇద్దరు కలిసి చురుకో పెయింట్ అది.
ఏంటా?
అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజు వీడియో ఏంటంటే, నేను మొక్కలకి ఈ యొక్క నీమ్ ఆయిల్, దాంతోపాటు పచ్చిమిరపకాయలు రెండు మిక్సీ పట్టేశాను. నిన్న తీసుకొచ్చాను వేద్దామని, కానీ కుదరలేదు. ఈ రోజైతే మొక్కలకి స్ప్రే చేద్దాము. స్ప్రే చేసే ముందు దీన్ని అయితే మనము ఫిల్టర్ చేసుకుందాం. కొంచెం వాటర్ వేసుకొని ఫిల్టర్ చేసుకుందాము. ఇదిగోండి, మనము జాలి పెట్టేసుకొని వడగట్టేసుకుందాము. నేను వడగట్టాక చూపిస్తాను, ఆగండి. ఇది ఆగుతుందో పోతుందో.
ఇలా మొత్తం వడగట్టేసుకుందాం. అప్పుడు వడగట్టినప్పుడు ఇదంతా బయటకు వస్తుంది.